హలో సహోదరులారా, మీరు బాగున్నారా? అయితే ఇక్కడ కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ప్రార్థన పది మందిలో చేస్తే బాగుంటుందా, లేకపోతే రహస్యంగా చేస్తే బాగుంటుందా? ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మీ ప్రార్థన రహస్యమందున్న మీ తండ్రికి మీరు మొరపెట్టండి అంటాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఇది రహస్యం. కొన్ని దగ్గరలో ఏంటంటే ప్రార్థన అనేది అసలుకి మానవుడికి దేవునికి వెన్నిటికి తేడా ఏంటంటే, ఒక మనిషికి చెప్పింది ఆ మనిషి పది మందికి చెప్పేస్తాడు. మన కష్టాలు ఏవైనా సరే దేవునికి మనం చెప్పామనుకోండి, దేవుడు మన కష్టాలను వింటాడు. అంతేగాని వేరే వాళ్ళకి చెప్పడు, లేదంటే ఏం కాదు. దేవుడు అదందుకే దేవుడు అన్నారు. ఆయన దేవుడు, నిజమైన దేవుడు. అదే మనిషికి మనం చెప్పామనుకోండి, వీడేం చేస్తాడంటే వాడు ఇంకొకటి చెప్తాడు, వాడు ఇంకొకటి చెప్తాడు, ఎలాగలా చెప్పి మనం మనకి చాలా మందికి సమస్యలు అనేవి ఎన్నో ఉంటాయి. భార్య లేకపోవడం అనేది, లేదా ఆడవాళ్ళకి భర్త లేకపోవడం అనేది, వాళ్ళకి ఏదో సంథింగ్ సాతాను గొడవలు వాళ్ళు విడిపోవడం కానీ ఏదైనా జరిగి ఏదో ఒక మనిషికి చెప్తారు. ముందు చెప్పగానే వాడేం చేస్తా, అమ్మా అలాగా ఇలా జరిగిందా, అవునా అని ఏదో ఒక విధంగా చెప్పి చక్కగా వింటారు. నిజమేరా, అలాగే నువ్వు చాలా మంచిదనే కాదు, అవునా తీతావు తీతావు అని ఇలాంటివి చెప్తుంటే చాలా మంది సాతాను ఎంత ఉందంటే నూటికి తొంభై తొమ్మిది శాతం సాతానే. చెడే వినడానికి చాలా ట్రై చేస్తారు, కానీ మంచి చెప్పామంటే ఎవరికైనా నేను చాలా మంచిదాన్ని, మా ఆయన నాకు బాగా చూసుకుంటాడు, నా కుటుంబంలో నేనే గొప్ప, ఒక విధంగా దేవుళ్ళో నేను నడుస్తాను, అంత బాగుందంటే వాళ్ళకి అసూయ అనుకుంటారు, వాళ్ళు అసూయ పడతారు లాగా. అవునా, ఇవన్నీ చెప్తుంది ఏంటి, ఏది కష్టాలు చెప్పలేదు ఏంటి అంటే, కష్టాలు చెప్తే ఆనందం మనకి, మనం హ్యాపీగా ఉన్నాం, ఏదో మంచి మాట చెప్తాను ఏదైనా వాళ్ళకి ఇష్టం అంటారు. కష్టాలు చెప్తేనే వాళ్ళకి సంతోషం. ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, పలందరూ యాక్సిడెంట్ జరిగింది అయ్యి అంటే ఏమైనా దెబ్బలు తగిలా ఏమయ్యిందంటే, ఆ ఏం లేదు పర్లేదు నడుచుకుని వెళ్ళిపోతాను బాగానే ఉన్నారంటే, అయ్యో బాగా ఉన్నారా, ఏదైనా దెబ్బలు తగిలి అనుకున్నాను అంటే ఏదైనా తగిలితే వాళ్ళకి ఆనందమా? కానీ మనసులో అంటే వాళ్ళ తప్పు కాదు. సాతాని భూమి మీద ఏమిటంటే నూటికి తొంభై తొమ్మిది శాతం సాతాని. కాబట్టి ఇది యేసుప్రభు యేసు యేసుప్రభులోన నాలోని పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అని ప్రభువు చెప్తున్నాడు. ఎక్కడ కూడా ఆయనకి పాపం లేదండి. ఆయన ఒక ఇల్లు కట్టుకున్నట్టు కానీ, ఒక ఊరిని ఒక రాజు అయిపోతుందని కానీ ఏదీ లేదు. కొంతమంది ఈయన రాజు పుడతారని బెత్లెహేములో ఆయన పుడుతున్నప్పుడు పుట్టే సమయం ఇప్పుడు ముందే దేవదూతలు తెలియపరుస్తే కదా, అప్పుడు రాజకుమారుడు పుడతంటే మాకు పోటీ ఏమో అని హేరోదు రాజు ఆయన చంపడానికి రెడీ అయిపోయి రెండేళ్ళ పిల్లలు రెండు సంవత్సరాల పిల్లల్ని చంపివేసేయండి అంటాడు. కానీ నేను ఈ లోకానికి రాజును కాదు, నా రాజ్యం వేరే అంటాడు. వీళ్ళకి అర్థం కాక ఈ లోకానికి రాజేమో అని అనుకోవచ్చు వీళ్ళు. ఈ లోక సంబంధం సాతాన సంబంధమే తప్ప, ఆలోచన తప్ప దైవ సంబంధం అని చాలా మందికి లేదు.
అది ప్రార్థన అనేది వ్యాసధార వలె మీరు చేయవద్దు అంటున్నాడు. ఏదో అయిపోయినట్టు కళ్ళ నీళ్ళు వచ్చినట్టు ఓ ఓ గోల గోల చేస్తారు. అమ్మ గుప్తంగా నువ్వు ప్రార్థన చేయమ్మని ఎవరైతే చెప్తే పది గంటలకి చర్చిలో వాకింగ్ స్టార్ట్ అయితే రెండు గంటలు ముగించారు భోజనం భోజనం టైంకి. దేవుడు ప్రేరేపణ ఇచ్చాడు పది నుంచి రెండు గంటల వరకు ఆమె సాక్ష్యం చెప్పారు. సాక్ష్యం చెప్పి ఏడు చేసి ప్రార్థన చేయాలి చేయమని చెప్తున్నందుకు మరి టైం లేదు, వేసుకెళ్ళిపోతే దేవుడు ప్రేరేపణ అంటారు. దేవుని ప్రేరేపణ క్రమశిక్షణ లేనిది దేవుడి ప్రేరేపణ కాదు. క్రైస్తవుడు అనగా క్రమం కలిగిన వాడు. ఉదయం లేచే ప్రార్థన, ఎక్కువ మాట్లాడకుండా ఏం మాట్లాడాలి ఏం చేయాలి అని నిదానమే ప్రధానంగా చక్కగా నడిచిన వాళ్ళే క్రైస్తవుడు. అబద్ధం ఆడడం, బూతులు ఆడడం కాదు, ఎన్ని మాట్లాడాలి అంత మాట్లాడాలి, ఎక్కడ ఎంతవరకు నిలబడాలి. అలాగే అన్యులతో మీకు సాహసం ఏంటని బైబిల్ చెప్తుంది నిర్గమకాండంలో. వాళ్ళకి సంబంధాలకు ఇచ్చుకున్నట్టు చేసుకున్నట్టుకు నిర్గమకాండం ముప్పై నాలుగులో చెప్తున్నాడు. అవన్నీ మీకు తగవు అని చెప్పేశాడు. విగ్రహంలో పెట్టింది అని బలి అని ఇవన్నీ చెప్పేసినట్టు ఎక్కడికక్కడ వాళ్ళతో మన సాంగత్యం కూడా చేయకూడదని కూడా చెప్పేశాడు. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది వాళ్ళు పరంపర్య ఆచారాలు వాళ్ళు చేస్తారు, పురాతనం నుంచి వచ్చింది. ఎవరికైనా డబ్బు దొరికిపోతే నాకు డబ్బు అదృష్టం నాకు దొరికిపోయింది అంటాడు, ఈ డబ్బు పోతే దరిద్ర దరిద్రం అంటాడు, శని అంటాడు, వీళ్ళకి వీళ్ళకి అనుకుంటారు. వాళ్ళు ఎన్ని పాటలు పడినా పర్లేదు, ఎవరిదైనా మనకు వచ్చింది నాకు ఆనందపడిపోతారంటారు. ఇది అన్యుల్లో ఉన్న సాతాన్లో ఉన్న తొలక ఆనందం. ఇలాంటివన్నీ వాళ్ళని ఉంటానే ఉంటాయి. అందుకే వాళ్ళతో పాటు వాళ్ళు చెప్పింది, వాళ్ళు చేసింది, వాళ్ళ విగ్రహాలు పెట్టింది, అవి పెట్టింది, ఈ పెట్టింది, తినగలని తినకూడదు తినకూడదని ఖచ్చితంగా నిర్గమకాండం ముప్పై నాలుగులో ఉన్నది. తినకూడదు. అది దేవుడు ముట్టాడా, వాళ్ళు తీశారా, అంతా ఇదే కదా అని కాదు. బైబిల్ని తప్పనిసరిగా పాటించవలసి వస్తుంది. క్రైస్తవుడు అలాగే క్రమం కలిగిన వాడు, క్రమం లేని వాడు ప్రార్థన కూడా క్రమం కలిగి చేయాలి. మరి యేసు ప్రభు చేశాడంటే మాదిరిగా ఆయన చూపించారు. చూద్దామా కొన్ని దగ్గరలో ఏకాంత ప్రార్థనలో ప్రభువుని ఆయన తీసుకెళ్తున్నప్పుడు సమాధిని అదే ఆయన్ని చంపడానికి కోసం ఏదో ఆయన్ని హింసించడానికి తీసుకెళ్తున్నప్పుడు రాత్రి వేళ ఆయన ఆయన దగ్గర చాలా మంది భటులు వస్తున్నామంటారు. అప్పుడు ప్రభు శిష్యుడికి చెప్తాడు, మీరు నాతో కూడా కాసేపైనా మెలకువగా ఉండి ప్రార్థించండి, మెలకువగా ఉండి ప్రార్థించండి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం గనుక మెలకువగా ఉండి ప్రార్థించండి అని చెప్పాడు. ఈ మెలకు అన్నాడు. ఆయన ఏకాంతంగా ప్రార్థన చేయమన్నాడు చాలాసార్లు. ప్రభు అసలుకి మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఉండి తర్వాత సువార్త ప్రకటించాడు. అంతకుముందు ప్రకటించడా లేదని చాలా మంది అనుకుంటారు. నేనైతే అంతకుముందు కూడా ప్రకటించాడని చెప్తాను. అది ఎప్పుడు అనుకుంటున్నారా? ఆయన దైవ కుమారుడు, మనిషి కాదు. కాకపోతే అలాగే ప్రకటించడం ఒక నిదానం విధానం చెప్పాడు. ఎంతో సేవ ఆయన చేశాడు. అసలు బైబిల్లో పట్టదని చేసిన సేవ అద్భుతాలు. అది కానీ పట్టింపు చేసుకున్నాడు జనాలకి వీళ్ళకి అర్థం కాదు, సాతాను అర్థం కానివ్వదు. ఆయన వెళ్ళి యాజకుల దగ్గరికి వెళ్ళి, యెరూషలేములోకి వెళ్ళి, ఆలయంలోకి వెళ్ళి, యాజకులు పెద్ద పెద్ద గడ్డలు పండితులు లాంటి వారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, యేసు క్రీస్తు ఈ భూలోకంలో పుడతాడు, ఒక లోక రక్షకుడు అనేవాడు మీకు తెలుసా అని. అది ఎక్కడ అది ఎక్కడ యెషయా గ్రంథం తీయండి అని. అవును నిజమే, ఆయన పుడతాడు, దావీదు ఏరు కొన చిగురు పుడతాడు అని యెషయా ప్రవచించిన ఇవి చాలా ఉన్నాయన్నమాట. అవును అని ఆ గ్రంథాలు తీసి ఎక్కడ ఆయన గ్రంథం అసలు ఆయన చదువుకున్నాడా? చదువుకుని ఇంట్లో పుట్టాడా? ఏమనుకుంటారా? ఆయన తండ్రికి కార్పెంటర్ పని చేసిన ఆయన, అంటే వడ్రంగి వాని కుమారుడు. ఆయన పుట్టింది నజరేతు. నజరేతు అనే గ్రామం, బెత్లెహేమ్ అనే ఊరు, జెరూసలేం, ఇశ్రాయేలు, ఇశ్రాయేలు జనాంగం. ఇశ్రాయేలు అసలు దేశం, అసలు ఒరిజినాలిటీ ఇశ్రాయేలు. అందులో యూద యూదా మతం, పన్నెండు గోత్ర యాకోబు వంశంలో పన్నెండు గోత్రాలు, అదే యూదా అంటే దేవుని ఒక సేవకులు సేవకులే వాళ్ళు. అందులోనే యేసుప్రభు వస్తాడు. యేసుప్రభు దైవ కుమారుడిగా, దేవుని కుమారుడిగా, బోధకుడిగా అన్ని విధాలుగా వచ్చాడు ఆయన. చాలా మందికి తెలియదు అది. కాబట్టి యేసుప్రభు ఏకాంత ప్రార్థన చేశాడు. మీరు గదిలోకి వెళ్ళి వేషధారులు వెళ్ళి ప్రార్థన ముఖమంతా చింకి చేసుకొని ఉపవాసం ఉండేటప్పుడు చేయవద్దు, గదిలోకి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేయండి అంటారు. ఎవరైనా పొరపాటున ప్రార్థన చేయమని చాలా చర్చిలో పది గంటలకు స్టార్ట్ చేసింది, ఒంటి గంట ముగించే వరకు వాళ్ళే ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకు తెరిచేసరికి వాళ్ళే ప్రార్థన చేస్తారు. ఇంకా పాస్టర్ గారికి ప్లేస్ లేదు, ఇంక వేరే వాళ్ళకి ప్లేస్ లేదు. ఈ లోపు వీళ్ళు చెవుల్లో ఇది బ్లాడ్లు గారి జనాలు వెళ్ళిపోతుంటారు ఇంట్లోకి. ఉప్మా ఇంట్లో తినాలి, అది తినాలి, ఉప్మా వండుకోవాలి, అది వండుకోవాలి, జనాలు వెళ్ళిపోతారు. అలాగే ప్రార్థన చేస్తుంది. ఆమె రెండైనా వదలలేదు, పదకొండు పదికి స్టార్ట్ చేసింది. అందరూ కళ్ళు తెరిచి ఆవిడ ప్రార్థన చేస్తే ఆవిడ కళ్ళు తెరిచేసరికి రెండయింది. ఆవిడ పదికి స్టార్ట్ చేసిన చర్చిలో చేయమని పాపం పాస్టర్ ప్రార్థన చెయ్యమ్మ గుప్తంగా అనేసరికి ప్రేరమ అనేసి ఆమె పది నుంచి రెండు గంటలకి చర్చి టైం అయిపోవాలి, మూడు గంటల వరకు ప్రార్థన చేసింది. ఈ లోపు కళ్ళు తెరిచి చూసింది, ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు రిటర్న్ అటు. ఇది జనాలది తప్పు కాదు. ప్రార్థన కూడా ఎంతవరకు ఉండాలి అంతవరకు క్రమం కలిగి, క్రైస్తవుడు అనే క్రమం కలిగిన వాడు ఎక్కడికక్కడ ఈదల్లోన వేషధారులు వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళు కాదు. కొన్నిసార్లు చేయొచ్చు కాదనలే, కానీ పద్ధతిగా అవసరమైతేనే యాకోబు పత్రిక మనది, మీలో ఎవరైనా రోగిగా ఉన్న ఎడల మీ అందరూ నన్ను నూనె రాసి వాళ్ళకి స్వస్థ ప్రార్థన చేయవలెను అని చేయవచ్చు అవసరాన్ని బట్టి. ఎప్పుడో సమాధి దగ్గరికి ఎవరు చనిపోతే ప్రార్థన చేస్తారు, రోజు సమాధి దగ్గరికి ప్రార్థన చేస్తారా? కాదనగా కొన్ని సమయాన్ని బట్టి వెళ్ళాలి. కాబట్టి ప్రార్థన గుప్తంగా కొన్ని నిమిషాలే, టెన్ మినిట్ అంటే ప్రేరేపణ. అది ప్రేరేపణ కాదు, సాతాను కూడా భూమి మీద ఉంది, అది చెడగొట్టడానికి సాతాను ప్రేరేపణ ఇస్తుంది, అసలు చెయ్యండి ప్రార్థన. అలా కాదు, పద్ధతి ప్రకారం చేయాలి. ఎక్కువ స్తుతులు అర్పించాలి, ఏసు తక్కువ చెప్పాలి. పది నిమిషాలు ఐదు నిమిషాలే ప్రార్థన చేసి ఇంకొకరు ప్రార్థనలకు ఇవ్వాలి. క్రమం కలిగి నడవాలి. కొండ యేసుప్రభు మూడున్నర సంవత్సరాలు ఆయన నుండి చేయలేదంటే చిన్నపిల్లడు ఇప్పుడు బోధించాడు. తర్వాత కొండ మీద కూడా ఏకాంతంగా ఆయన ప్రార్థన చేశాడు. ఎప్పుడు తిన్నాడో తెలియదు, ఎప్పుడు ఉన్నాడో తెలియదు, ఎక్కడ ఉన్నాడో తెలియదు, అసలు తెలుసండి చాలా మందికి. యేసుప్రభు భోజనం చేసినట్లు ఏదైనా స్నానపానాలు రకరకాల బట్టలు వేసుకోవడం కానీ వేషధారణ కానీ అవి ఏమి కానీ ఏది ఏమీ లేదు. ఆయన ఆయన ఎప్పుడు కొండల పైన ప్రార్థనలోనే ఉండేవారు. ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత కదా ఆత్మచేత శోధింపబడ్డ శోధి శోధింపబడి ఆత్మచేత అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ఆ కొండల పైన వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడు సింగిల్గా ఉన్నారు. ఆయన ఆయన దైవ కుమారుడు అండి, మనిషి మాత్రం కాదు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం చాలా మందికి షేర్ చేయండి. Thank you.